హాయ్ అండి, welcome to Kavitha daily life. ఉదయాన్నే ప్రశాంతంగా అన్ని పనులను నేను ఏ విధంగా చేసుకున్నానో ఈ వీడియోలో అయితే చూపిస్తున్నానండి. మొదటగా ఇవాళ చట్నీ చేయడానికి బీరకాయలను టమాటాలని తీసుకున్నాను. పచ్చిమిరపకాయలు, బీరకాయలు, టమాటాలను అయితే కోసేసాను. ఇవాళ పొద్దున్నే పిల్లలు పుస్తకాలన్నీ తీసేసి అట్లయితే వేసేస్తున్నారు. నేను లోపలికి వచ్చేసరికి పరిస్థితి చూసారా లోపల ఎలా ఉందో. ఏంట్రా ఇదంతా అని నేను ఒక సినిమా డైలాగ్ అయితే వేసేసాను. ఇవాళ స్కూల్లో బుక్ చెకింగ్ ఉందని చెప్పారు. రాత్రే చెప్పొచ్చు కదా, నేను మొత్తం అన్నీ వేసేదాన్ని కదా అని చెప్పాను. సరేలే నేను వేస్తాను ఇటు ఇవ్వండి అన్నాను. వద్దమ్మా మేము వేసేసుకుంటాం అని ఇద్దరు కూడా బుక్స్తో అయితే కుస్తీ పట్టేశారు. కాసేపు ఎలాగైతేనో అట్లన్నీ వేసేసి చూపించేశారు. చాలా నీట్గా అయితే వేశారండి అట్లు. నేను ఇంట్లో వంట చేసేటప్పుడు అర్జెంటుగా ఏదైనా కూర వండాలనుకోండి, ఇంట్లో ఉన్నవాడితోనో అప్పటికప్పుడు ఎలా చేసేస్తానో మా పిల్లలు కూడా అంతేనండి. ఇక ఇంట్లో న్యూస్ పేపర్స్ అయితే ఉన్నాయి. మొత్తం పాత అట్టలు మొత్తం పీకేసేసి ఆ న్యూస్ పేపర్లు అయితే వేసేసారు. అంతేకాదండి, అవి ఇవాళ స్కూల్లో బుక్స్ చూపించడం వరకే. ఆ బుక్స్ చెకింగ్ అయిపోయాక రేపు మరలా అవి మొత్తం మనకి ఆర్డర్ వస్తే ఎలాగైతే ఓపెన్ చేస్తాం కదండి చింపేసి, అదేవిధంగా న్యూస్ పేపర్లు మొత్తం తీసేసి వేరే అట్లయితే వేసేస్తారు. నేను వీడియో తీస్తుంటే మా అబ్బాయి నన్ను చూపించని అడుగుతున్నాడు. అందరికీ హాయ్ చెప్తానమ్మా అంటే నేను వద్దన్నానని, నువ్వు చెప్తావా లేదా అని బ్యాగ్ని అయితే రెండుసార్లు చేత్తో కొట్టాడు. మా అబ్బాయికి వీడియోలో కనబడడం అంటే చాలా ఇష్టం అండి. ఇక నేను మళ్ళీ మన గదికైతే వచ్చేసానండి. మన గది అంటే ఇంకేముందండి, వంటగది. నేను చట్నీ చేయడానికైతే కొద్దిగా చింతపండు కూడా నానబెట్టాను. ఇవాళ టిఫిన్ కింద అయితే గారెలు అయితే వేస్తున్నాను. పిండిలో జీలకర్ర, ఉప్పు కూడా వేసేసాను. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు కూడా వేసుకుంటే బాగుంటుందండి. పిల్లలైతే ఇష్టపడరు. నేను మామూలుగా ప్లెయిన్గానైతే వేసేస్తున్నాను. ఇక గారెలు వేయడానికి నూనె పెట్టేసి చట్నీ కూడా వేయించేసేసాను. గారెలు అయితే నేను చాలా ఈజీగా వేసేస్తానండి. చేతికి తడి చేసుకుని చేతితోనే వేసేస్తాను.
కొన్ని గారెలు అయితే వేసి మిగిలినవైతే పునుకుల్లా వేసాను. ఇలా వేస్తే పిల్లలకైతే బాగా నచ్చుతాయి. మనకున్నది ఒకే ఒక్క జీవితం అండి. ఈ జీవితంలోనే మనము ఏదైనా చేసేయాలి. కొంతమంది ఏం చెయ్యకపోయినా సరే వాళ్ళు ఏమనుకుంటారో అదైతే చేసేస్తారు. కొంతమంది ఎంత కష్టపడ్డా వాళ్ళకి నచ్చిన పని చేద్దామన్నా పోరాడుతూనే ఉంటారు. ఇదే కదా జీవితం అంటే. ఇక ఇవి వేగేలోపు వేయించుకున్న బీరకాయలనైతే మిక్సీ చేసేసాను. అన్నంలోకి బీరకాయ పచ్చడిలో మినపగుళ్ళు వేసుకుంటే బాగుంటుందండి. కానీ నేను చట్నీ కాబట్టి టమాటా అయితే వేసాను. ఈ రోజుల్లో కష్టపడ్డవాడు కింది స్థాయిలో ఉంటే కష్టపడని వాడు మాత్రం ఎదిగిపోతున్నాడు. కానీ కష్టపడ్డవాడు కింది స్థాయి నుండి పైకి వెళ్ళే రోజు తప్పకుండా వస్తుంది. ప్రయత్నం మాత్రం ఆపకూడదు. కూర చేయడానికైతే ఇవాళ పొట్లకాయలు తీసుకున్నాను. పొట్లకాయల్ని శుభ్రంగా చెక్కు తీసి వాటిల్లో ఉన్న గింజలు మొత్తం తీసేసాను. అలా తీసిన తర్వాత శుభ్రంగా ఒకసారి కడగండి. కడిగాక వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేయండి. పెద్ద ముక్కలుగా కట్ చేయకండి, చిన్న ముక్కలే కట్ చేసుకోవాలి. మన జీవితంలో ఏ ప్రయత్నం చేసినా మొదటిసారి, రెండవసారి ఓడిపోవచ్చు, మూడవసారి తప్పకుండా విజయం అయితే సాధిస్తాము. మనం చేయాల్సిందల్లా సహనంగా ఉండి మన పని మనం చేసుకుపోవడమే. తాలింపు కోసం వెల్లుల్లిపాయలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయలు తీసుకున్నాను. ఇందులోనే మినపగుళ్ళు కూడా వేసుకోవచ్చు. ఇక వెల్లుల్లిపాయలు మొత్తం పైనున్న చెక్కు మొత్తం తీసేసి పక్కన పెట్టాను. మనం కట్ చేసుకున్న పొట్లకాయ ముక్కల్లో కొద్దిగా ఉప్పు వేసి బాగా కలపండి. అలా కలిపాక ఒక చేతిలో కొన్ని ముక్కలను తీసుకుని గట్టిగా పిసకండి. ఇలా పిసికాక పొట్లకాయ ముక్కల్లో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. అలా ముక్కలన్నీ కూడా పిసికేసి అవి ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టేసేయండి.
పొట్లకాయ కూరను పాలు పోసి కూడా వండుతారు. ఈసారి వండినప్పుడైతే నేను వీడియో తీసి తప్పకుండా అయితే షేర్ చేస్తాను. నూనె వేగాక తాలింపు సామాన్లన్నీ వేసి వేయించండి. అవి వేగిపోయాక మనం నీళ్లు పిండి పక్కన పెట్టేసుకున్న పొట్లకాయ ముక్కలను వేసి వేయించండి. బాగా వేగాలి, మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఎంతవరకు కలపాలంటే మనం గరిటె పెట్టి ముక్కని నొక్కితే ఆ ముక్క రెండు ముక్కలు అవ్వాలి. అప్పటిదాకా వేయించి అవి వేగిపోయిన తర్వాత అయితే దించేసేయండి. పొట్లకాయ మలబద్ధకాన్ని నివారిస్తుంది. దీంట్లో కాల్షియం కూడా ఎక్కువగా ఉంటుందండి. మనం ఏదైనా ఆహారాన్ని తిన్నప్పుడు త్వరగా జీర్ణం చేయడానికి పొట్లకాయ చాలా సహాయపడుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.